Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసరికి Srisailam అయితే వచ్చాము. Srisailam రీసెంట్గా మన సబ్స్క్రైబర్స్ చాలామంది వెళ్తున్నారు. కానీ Srisailam మొత్తంలో చూడవలసిన ప్లేసులు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటిని ఎలా చూడాలనేది చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఈ వీడియో వాళ్ళ కోసమే. Srisailam లో చాలా అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి. చాలా మందికి కొన్ని రహస్యాలు వీటి గురించి ఎవరికి తెలియదు, చాలా మంది చూసి కూడా ఉండరు. అలాంటి దేవాలయాలు చాలా ఫేమస్ అయినవి, భక్తులు మొత్తం వెళ్ళేవి, మొత్తం అన్నీ కలిపి ఒక మంచి వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే Srisailam వెళ్తున్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి, చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రజెంట్ దోర్నాల్లో ఉన్నాము. దోర్నాల నుంచి Srisailam వెళ్తున్నాం. Srisailam లో చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. అంతేకాదు, ఈ వీడియోలో కొన్ని రహస్యమైన ప్రదేశాలు కూడా చూపించబోతున్నాను. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరే అంటారు, Srisailam లో మనకు తెలియకుండా ఇన్ని ప్లేసులు ఉన్నాయా అని. మామూలుగా Srisailam అంటే మనందరికీ గుర్తొచ్చేది శ్రీశైల శిఖరం, హటకేశ్వరం, పాలధార, పంచధార, ఇంకా పాతాళ గంగా, శివాజీ మ్యూజియం, మల్లమ్మ కన్నీరు ఇవే. కానీ అంతకు మించి ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇలాంటి బెస్ట్ కంటెంట్కి మీ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది ఒకటే, వీడియోకి ఒక లైక్ చేసి ఒక మంచి కామెంట్ పెడతారని. ఇప్పుడు మనం స్ట్రైట్ గా పాతాళగంగ దగ్గరికి వెళ్ళి స్నానం చేసి అప్పుడు ఇక్కడ ఉన్న ప్లేసులు మొత్తం కూడా తిరుగుదాం. మీది కనుక ఓన్ వెహికల్ అయితే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా Srisailam మొత్తం ఎలా తిరగాలో చూపిస్తాను. ఆంధ్ర నుంచి వచ్చినా తెలంగాణ నుంచి వచ్చినా గానీ ప్రతి ఒక్కళ్ళు ఈ సర్కిల్ దగ్గరికి వస్తారు. Srisailam చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డు కనెక్ట్ అయి ఉంటుంది ఈ సర్కిల్. ఇక్కడ నుంచి అన్ని ప్లేసులకి దారులు అనేవి చీలిపోతాయి. మనకి పక్కనే ఎదురుగా ఒక శివలింగం ఉంది చూసారా? ఆ శివలింగం స్ట్రైట్ గా వెళ్తే మనకి పాతాళగంగ రోడ్డు వస్తుంది. Srisailam లో ఉన్న ప్లేసులు మొత్తం కూడా మనం నడుచుకుంటా కూడా తిరగొచ్చు. కాకపోతే ఏంటంటే ఒక రోజు మొత్తం పడుతుంది.
అదే మన దగ్గర ఓన్ వెహికల్ బండి గాని కారు గాని ఉంటే జస్ట్ టూ త్రీ అవర్స్ లో మొత్తం కంప్లీట్ చేయొచ్చు. భక్తులు ఎక్కువగా ఉండే ప్లేసే పాతాళగంగ రోడ్డు. మీరు చాలా ఈజీగా చూడొచ్చు. పాతాళగంగకి దగ్గరలో మనకు ఒక బోర్డు అయితే కనిపించింది. Srisailam లో ముఖ్యంగా చూడవలసిన ప్రదేశాలు మొత్తం దీని మీద ఉన్నాయి. టైగర్ రిజర్వ్ ఫారెస్ట్, గణపతి స్వామి దేవాలయం, హటకేశ్వరం, పాలధార, పంచదార, శ్రీశైల శిఖరం, అక్క మహాదేవి గుహలు, ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం, Srisailam డ్యాము, రోప్వే. మీకు ఇవి మాత్రం తెలుసు. ఇవి కాకుండా కొన్ని రహస్యమైన ప్రదేశాలు నేను చూపిస్తా. ఫ్రెండ్స్, ముందుగా మనం పాతాళగంగ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న దారి వచ్చేసరికి మెట్ల మార్గం. కానీ పాతాళగంగ దగ్గరికి వెళ్ళడానికి ఇంకొక దారి ఉంది, అదే రోప్వే. ఇది ఒక పర్సన్ కి అప్ అండ్ డౌన్ కలిపి నూట ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. మీరు కనుక Srisailam ఫస్ట్ టైం వస్తే ఖచ్చితంగా రోప్వే అయితే ఎక్కండి. మీ ఎక్స్పీరియన్స్, ఫీలింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి చూస్తే మనకి పాతాళగంగ వ్యూ పాయింట్ మొత్తం కనిపిస్తుంది. ఆ రోప్వే ఎక్కడం వల్ల మీరు చాలా టైం కూడా సేవ్ చేసుకుంటారు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది మొత్తం కూడా పాతాళగంగ అంటారు. కానీ మనం ఏంటంటే ఇప్పుడు మెట్ల మార్గాన్ని యూజ్ చేసి వెళ్తున్నాం. చాలా వరకు భక్తులు ఎక్కువ మంది ఈ రూటే యూజ్ చేస్తారు. మెట్ల మార్గం దిగడానికి ఒక అరగంట, మళ్ళీ ఎక్కడానికి ఒక అరగంట టైం పడుతుంది.
Srisailam లో చూడవలసిన ప్రదేశాల్లో మెయిన్ ఇంపార్టెంట్ ఈ పాతాళ గంగ.
ఈ పాతాళ గంగలో సాక్షాత్తు ఆ పరమశివుడు పార్వతీదేవి ఇక్కడ తపస్సు చేశారు. అంతేకాదు, ఈ పాతాళ గంగలో స్నానం చేయడం వల్ల మన పాపాలు మొత్తం కూడా పోతాయని చరిత్ర. పూర్వం రోజుల్లో చాలా మంది మునులు ఋషులు ఇక్కడ తపస్సు చేశారంట. అసలు పాతాళ గంగ అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? Srisailam గుడి దగ్గర నుంచి చాలా కిందకి లోతుగా దిగాలి. ఒక్కసారి మనం స్నానం చేసి మెట్లు ఎక్కుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది మనం ఎంత లోతుకి దిగి మళ్ళీ పైకి ఎక్కుతున్నామని. అందుకే భక్తులు దీనికి పాతాళ గంగ అని పేరు పెట్టారు. ఈ పాతాళ గంగలో నీళ్లు ఎందుకు పచ్చగా ఉంటాయో చాలా మందికి డౌట్. అయితే ఈ నీళ్ల కింద ఉన్న బండల మీద నాచు పీచు అనేది ఒకటి ఉంటుంది. సూర్యకిరణాలు నేరుగా దాని మీద పడడం వల్ల అది మెరుస్తుంది, అందుకే పచ్చగా కనిపిస్తాయి. పాతాళ గంగలో బోటింగ్ కూడా ఉంటుంది. మీరు ఒకసారి కుదిరితే ట్రై చేయండి. అక్కడ నుంచి పైకి రాగానే మీకు సత్రాల దారి ఒకటి ఉంటుంది. Srisailam లో ఎవరికి తెలియని రహస్య ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. చాలా తక్కువ మంది భక్తులకు మాత్రమే ఇది తెలుసు.
ఆ గుడి పేరు వచ్చేసరికి వారాహి మాత అమ్మవారి ఆలయం.
ఒకప్పుడు పాతాళ గంగకి ఆ దారిలోనే వెళ్లేవాళ్ళు. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం నల్లమల్ల ఫారెస్ట్, పాతాళగంగ అన్ని క్లియర్ గా కనిపిస్తాయి. భక్తులు చాలా మంది ఇక్కడికి వచ్చి చాలా సేపు మెడిటేషన్ చేసుకొని వెళ్ళిపోతారు. అసలు Srisailam లో ఇలాంటి ఒక రహస్యమైన ప్రదేశం ఉందని చాలా తక్కువ మందికి తెలుసు. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు వస్తానే ఉంటాయి. ఎక్కడి నుంచి వస్తాయో ఎవ్వరికీ తెలియదు. ఒకసారి కొంతమంది శాస్త్రవేత్తలు వచ్చి ఇక్కడ పరిశోధనలు కూడా జరిపారు నీళ్ల గురించి, కానీ వాళ్ళు కూడా కనిపెట్టలేకపోయారు. ఇక్కడ వారాహి అమ్మవారు ఒక గుహలో ఉంటారు. అంటే ఒక పెద్ద బండ కింద. మీకు చూపిస్తా ఉండండి, అదిగోండి ఈ అమ్మవారే వారాహి అమ్మవారు, పక్కన పార్వతీ అమ్మవారు. ఆ నీళ్లు చూసారా ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవ్వరికీ తెలియదు. Srisailam వచ్చినప్పుడు ఈ ప్లేస్ ని విజిట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ నుంచి వేరే ప్లేస్ కి వెళ్దాం. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే ఒక అద్భుతమైన ప్లేస్ ఉంది, అదే పర్వతవనం సరస్వి పుష్కరిణి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ మొత్తం కూడా పర్వతవనం అంటారు. పక్కనే మనకి సరస్వి పుష్కరిణి అని ఒకటి ఉంటుంది. ఇక్కడ మనకి ఇండియాలో ఉన్న పద్దెనిమిది శక్తి పీఠాలు అన్ని అమ్మవారి విగ్రహాలు అక్కడ ఉంటాయి. ప్రజెంట్ ఈ సరస్వి పుష్కరిణిలో వాటర్ అస్సలు లేదు, మొత్తం కూడా తీసేశారు. ఈ ప్లేస్ వచ్చేసరికి మనకి ఛత్రపతి శివాజీ రాజగోపురానికి ఎదురుగానే ఉంటుంది. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి ఇండియాలో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాల పెయింటింగ్స్ అన్ని కూడా ఒక గోడ మీద ఉంటాయి. చాలా మంది భక్తులు ఇక్కడ ఆగి ఫోటోలు తీసుకుంటారు. గంగా భవాని స్నానఘట్టాలు ఈ ప్లేస్ కూడా చాలా ఫేమస్. Srisailam వచ్చిన చాలా మంది భక్తులు స్నానం చేయడానికి ఇక్కడికే వస్తారు. ఈ ప్రదేశంలో కూడా నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయో ఎవ్వరికీ అర్థం కాదు. ఈ ప్రదేశంలో ఎక్కువగా స్వామీజీలు నివసిస్తారు. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే సిద్ధరామప్ప కొలను. Srisailam లో ఉన్న రహస్య ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. చాలా మంది చెప్తూ ఉంటారు ఇక్కడికి ఒంటరిగా అస్సలు వెళ్ళకూడదని. ఈ ప్రదేశంలో స్వామీజీలు సాధువులు ఇప్పటికీ తపస్సు చేసుకుంటా ఉంటారు. అంతేకాదు ఈ ప్రదేశంలోనే ఒక పెద్ద వాటర్ ఫాల్స్ ఉందని చాలా మందికి తెలియదు, అది కూడా చూపిస్తాను. అక్కడ చూసారా ఎంత మంది పిల్లలు ఉన్నారో, మాకన్నా ముందే వెళ్ళారు. ఈ సిద్ధరామప్ప కొలంలో మీరు ఎటు చూసినా గానీ కొంతమంది సాధువులు మునులు తపస్సు చేసుకుంటా కనిపిస్తారు. రాత్రిపూట ఈ ప్రదేశంలో చిరుతలు ఎక్కువగా తిరుగుతాయి. అందుకే చాలా మంది ఇక్కడికి రావడానికి భయపడుతూ ఉంటారు. ఇక్కడ ఉన్న విగ్రహాలకి మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఈ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవ్వరికీ తెలియదు. Srisailam లో ఎంత పెద్ద వాటర్ ఫాల్స్ ఉందని చాలా మందికి అస్సలు తెలియదు. ఈసారి Srisailam ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడికి రావడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది. Srisailam మొత్తం మీద ఈ సిద్ధరామప్ప కొలంలోనే మీరు ఎక్కువగా ఇలాంటి సాధువులను కొంతమంది స్వామీజీలను చూస్తూ ఉంటారు. ఈ ఔటర్ రింగ్ రోడ్ లోనే కొంచెం ముందుకు రాగానే మీకు ఛత్రపతి శివాజీ మ్యూజియం ఉంటుంది. ఇది వచ్చేసరికి ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం. Srisailam లో చూడవలసిన ప్రదేశాల్లో మెయిన్ ఇంపార్టెంట్ ఇది కూడా. లోపలికి వెళ్ళడానికి పర్ పర్సన్ కి టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఈ ఛత్రపతి శివాజీ మహారాజు స్ఫూర్తి కేంద్రం ఏంటంటే మహారాష్ట్ర నుంచి కూడా చాలా మంది భక్తులు వస్తారు కదా, వాళ్ళందరూ ఎక్కువగా విజిట్ చేస్తారు. ఈ మ్యూజియంలో మనకి చూడవలసిన ప్లేసులు చాలా ఉన్నాయి. ఛత్రపతి శివాజీ గారు పుట్టిన దగ్గర నుంచి ఆయన చనిపోయిన దాకా ఆయన సాధించిన విజయాలు మొత్తం కూడా ఇక్కడ లోపల చూడొచ్చు. ఛత్రపతి శివాజీ మ్యూజియం ఎంత ప్రశాంతంగా ఎంత సైలెంట్ గా ఉంటుందో ఒకసారి చూడండి.
ఛత్రపతి శివాజీ మహారాజు స్టాట్యూ అయితే మామూలుగా ఉండదు. రీసెంట్ గా తెలుగులో వచ్చిన చావా సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మీ అందరికీ తెలుసు. అప్పటి నుంచి ఈ మ్యూజియానికి అయితే ఇంకా టూరిస్టులు ఎక్కువ మంది వస్తున్నారు. ఫ్రెండ్స్, ఈసారి Srisailam వచ్చినప్పుడు ఛత్రపతి శివాజీ మ్యూజియం చూడడం అస్సలు మిస్ అవ్వద్దు. ఈ మ్యూజియంలో ఛత్రపతి శివాజీ గారు పుట్టిన దగ్గర నుంచి ఆయన విజయాలు కానివ్వండి, ఆయన కట్టించిన దేవాలయాలు, ఆయన గెలుచుకున్న రాజ్యాలు, మొత్తం ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ మొత్తం గోడల మీద ఇలా ఉంటుంది. మ్యూజియంలో ఏంటంటే చాలా ముఖ్యమైనది మన అఖండ భారతదేశం మ్యాప్ కూడా ఉంటుంది. అలాగే ఛత్రపతి శివాజీ గారు Srisailam వచ్చినప్పుడు కొన్ని ఫోటోలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇరవై నాలుగు మార్చి పదహారు వందల డెబ్బై ఏడు సంవత్సరంలో ఆయన Srisailam వచ్చారు. శ్రీశైలానికి ఉత్తర రాజగోపురం కట్టించింది కూడా శివాజీ గారే. మీకు ఇక్కడ ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూపిస్తాను. ఛత్రపతి శివాజీ గారి పక్కనే ఛత్రపతి సంభాజీ గారు, అదిగోండి. ఈ మ్యూజియానికి పక్కనే మనకి ఇంకొక మ్యూజియం ఉంటుంది. ఈ సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి భ్రమరాంబిక అమ్మవారు ఛత్రపతి శివాజీ గారికి ఖడ్గం ఇచ్చింది ఇక్కడే. ఆ ఖడ్గంతో యుద్ధం చేసిన ప్రతిసారి గెలిచేవారు.
లోపల మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. వెనకాల అమ్మవారు, ముందు ఛత్రపతి శివాజీ గారు. ఛత్రపతి శివాజీ గారు గెలుచుకున్న కొన్ని కోటలు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. Srisailam వచ్చినప్పుడు అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి మల్లమ్మ కన్నీరు అని ఒక అద్భుతమైన దేవాలయం ఉంటుంది. అసలు ఈ మల్లమ్మ ఎవరనుకుంటున్నారా? శివునికి గొప్ప భక్తురాలు.
ఈ మల్లమ్మ గారు తపస్సు చూసి సాక్షాత్తు ఆ పరమశివుడే ప్రత్యక్షమై దర్శనమిచ్చారు. ఈ గుడిలో నుంచి అమ్మవారి కాళ్ళ దగ్గర నుంచి మూడు వందల అరవై ఐదు రోజులు ఈ నీళ్లు పారుతానే ఉంటాయి. ఆ నీళ్లను మల్లమ్మ కన్నీరుగా చెప్తారు.
ఈ ప్రదేశంలోనే ఒక అద్భుతమైన విచిత్రం అయితే చూశాను. ఇక్కడ ఉన్న ఈ రోడ్లో రోకలి నిలబడితే వాళ్ళ కోరికలు తీరతాయంట. Srisailam వచ్చిన చాలా మంది భక్తులు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఈ రోకలి. మా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలి, నేను బాగుంటా. ఫ్రెండ్స్, ఈ ప్రదేశాలు మొత్తం కూడా Srisailam ఔటర్ రింగ్ రోడ్ లోనే ఉంటాయి.
ఇప్పుడు నేను అక్కడి నుంచి ఒక మఠానికి అయితే వచ్చాను. ఈ మఠంలో
స్వయంభు శివలింగంతో పాటు ఒక పెద్ద నాగుపాము పుట్ట ఉంటుంది.
చూస్తుంటే
నాకైతే చాలా భయం వేసింది. కానీ దేవాలయం మాత్రం చాలా పురాతనమైంది. Srisailam వచ్చినప్పుడు మర్చిపోకుండా చూడండి.
అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి వీరభద్ర స్వామి ఆలయం. మన ఆంధ్ర తెలంగాణలో ఎవరు ఏ బైక్ కొన్నా కారు కొన్నా గానీ ఫస్ట్ టైం ఇక్కడికే వస్తారు. ఇంకా కొంతమంది అయితే కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి కూడా వస్తారు.
ఈ గుడి గురించి తెలియక చాలా మంది చూడకుండానే వెళ్ళిపోతారు. Srisailam లో ఉన్న వాళ్ళకి చాలా బాగా తెలుసు ఈ విగ్రహం చాలా పవర్ఫుల్ అని. వీరభద్ర స్వామిని ఒకసారి దగ్గర నుంచి చూడండి. ఒకసారి స్వామివారికి ఎన్ని చేతులున్నాయో ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క ఆయుధం ఉంది. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు రాగానే మనకి చెంచు లక్ష్మి మ్యూజియం అని ఒకటి ఉంటుంది. మనకు ఈ మ్యూజియం లోపల వచ్చేసరికి మన Srisailam అడవుల్లో ఉన్న ట్రైబల్స్ కొంతమంది వాళ్ళ సాంప్రదాయాలు ఆచారాలు ఎలా ఉంటాయో మనకి మ్యూజియంలో చూపిస్తారు.
మ్యూజియం లోపలికి వెళ్ళడానికి
ఒక పర్సన్ కి ఒక ట్వంటీ రూపీస్ టికెట్ అయితే ఛార్జ్ చేస్తారు. అక్కడ నుంచి Srisailam లో ఉన్న ఒక పెట్రోల్ బంక్ అయితే వెళ్ళాము. Srisailam లో పెట్రోల్ బంక్ ఉందని చాలా మందికి తెలియదు, అందుకే చూపిస్తున్నా.
అక్కడ నుంచి డైరెక్ట్ గా మేము సాక్షి గణపతి ఆలయం దగ్గరికి అయితే వచ్చాము.
Srisailam మొత్తం మీద సాక్షి గణపతి ఆలయానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయితే ఉంది.
మనం చనిపోయాక స్వర్గ
స్వర్గానికి వెళ్ళినప్పుడు శ్రీశైల క్షేత్రాన్ని విజిట్ చేశామా లేదా అని సాక్ష్యం చెప్పేది ఈ సాక్షి గణపతి ఆలయం. అందుకే Srisailam వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు ఏ క్షేత్రానికి వెళ్ళినా వెళ్ళకపోయినా సాక్షి గణపతి ఆలయానికి మాత్రం ఖచ్చితంగా వస్తారు. ఫ్రెండ్స్, అక్కడ నుంచి మనం కొంచెం ముందుకు రాగానే మనకి హటకేశ్వరం అనే ఒక ప్లేస్ వస్తుంది. ఈ హటకేశ్వరం అనే గుడికి కూడా చాలా గొప్ప చరిత్ర అయితే ఉంది. అదేందో గుడి దగ్గరికి వెళ్ళి చెప్తాను. ఇప్పటిదాకా మనం చూసిన ప్రదేశాలు మొత్తం కూడా రోడ్డుకి పక్కనే ఉంటుంది. మన ఓన్ వెహికల్ అయితే డైరెక్ట్ గా టెంపుల్ దాకా వెళ్తాయి. ఇక్కడే మనకి శ్రీ లలితాదేవి శక్తిపీఠం కూడా ఉంటుంది. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఎవరికైతే పిల్లలు లేరో ఆ సంతాన వృక్షం కూడా ఉంటుంది. దీని చుట్టూ ప్రదక్షిణ చేస్తే పిల్లలు పుడతారని ఒక నమ్మకం. Srisailam లో చూడవలసిన ప్రదేశాల్లో ఈ హటకేశ్వరం కూడా ఒకటి. హటక అంటే కుండ పెంకు. కుండ పెంకులో స్వయంభుగా వెలిసిన శివలింగం అయితే ఈ గుడిలో మనం చూడొచ్చు. ఈ హటకేశ్వరం ఆపోజిట్ లోనే పాలధార పంచధార అని ఒక ప్లేస్ ఉంటుంది. చాలా బాగుంటుంది. మనం పాతాళ గంగ దగ్గరికి కిందకి దిగి ఎలా వెళ్తామో ఇక్కడ కూడా అలాగే వెళ్ళాలి. వీకెండ్ అవడం వల్ల భక్తులైతే చాలా మంది వచ్చారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే అడవిలో దొరికే కొన్ని మూలికలు, రుద్రాక్షలు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతా ఉంటారు తక్కువ రేటుకి. ఈ పాలధారకి పంచదారకి ఒక గొప్ప చరిత్ర ఉంది. అదేంటో చూపిస్తారండి. Srisailam లో ఉన్న ఈ పాలధార పంచదార దగ్గరే జగద్గురు ఆది శంకరాచార్యులు గారు తపస్సు చేశారు. ఇక్కడ చాలా మంది భక్తులకు ఈ నీటి గురించి అర్థం ఏంటో తెలియదు. చాలా మంది ఏంటంటే పాలధార పంచదార అంటారు. కాదు, ఫాల ఫాలధార పంచదార. Srisailam గుడిలో ఉన్న శివలింగము ఫాలభాగము పాదాల నుంచి ఈ నీరైతే వస్తుంది. ఇంకొక దార వచ్చేసరికి పంచదార, అది పంచముఖాలకి సంబంధించింది. ఈ రెండు దారలను కలిపి ఫాలధార పంచదార అని పిలుస్తారు. చాలా బాగుంటాయి నీళ్లు మాత్రం. ఒక పక్క తాగిన వాటర్ ఏమో తీయగా ఉంటాయి, ఇంకొక పక్క వచ్చే వాటర్ ఏమో పాలగా తెల్లగా ఉంటాయి. ఫ్రెండ్స్, అందుకే Srisailam వచ్చినప్పుడు ఈ ప్లేస్ ని కూడా విజిట్ చేయడం మర్చిపోవద్దు. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి నెక్కంటి జంగిల్ రైడ్. ప్రజెంట్ టికెట్లు ఇవ్వట్లేదు, మూడు నెలలు అయితే ఆపేశారు. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి శ్రీశైల శిఖరం చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఈ శ్రీశైల శిఖరం నుంచి పైకి ఎక్కడానికి ఒక పర్సన్ కి ఇరవై రూపాయలు తీసుకుంటారు. కానీ టికెట్ తీసుకున్నాకే అర్థమైంది భక్తులు ఎంతమంది ఉన్నారు ఏంటి అని. ఈ శ్రీశైల శిఖరం మొత్తం మీద ఎత్తైన ప్లేసు ఇది. కానీ ఎంతమంది భక్తులను చూసిన తర్వాత నాకు ఇప్పుడు అక్కడికి వెళ్ళాలని ఇంట్రెస్ట్ రావట్లేదు.
గాయస్ చూశారు కదా, ఎన్నో వీడియోలు Srisailam లో ఇప్పటిదాకా ఎవరు చూపించినట్టుగా మీకైతే క్లియర్గా చూపించాను. గాయస్, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి. Srisailam వచ్చే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ వరకు మర్చిపోవద్దా.